అది ఏడ ఉండే అంబేద్కర్ జెండా?
ఇగో ఇది ఇక్కడ ఉంది. ఇది ఈడనే ఉంది. గత 6 సంవత్సరాల నుంచి మేము చేసినాం. అంటే మా ఈ సంఘం పెట్టుకున్న సంది 6 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ప్రతి 15th August.
ఈ జెండా వీకేసిన వాళ్ళు మరి?
మాట్లాడు, ఒక 5
జెండా వీకేసిన వాళ్ళు అంటే పేరు రమేష్. రమేష్, వాళ్ళకు తగ్గట్లు ఒక ఐదుగురు ఉన్నారు. కత్పూర్ కిషన్ ఒకటి, మళ్ళీ పేరు ఏంటంటే?
ప్రతాప్, వెంకటేశం.
ప్రతాప్, వెంకటేశం.
ఏం కులపోళ్ళు?
అగ్రకులాలు ఉంది కదా.
ఇద్దరేమో గౌడ్స్, ఒకళ్ళేమో ఆంధ్ర మల్లికార్జున అని చెప్పి. ఇంకో ఆయన లంబడి నాయకుడు.
పీకేసి ఎటు పడేసిండ్రు?
పీకేసి అటు పడేసిండ్రు, ఈ కుర్చీని తన్నేసిండ్రు. ఫోటో లేదు ఈడ. అంతా ఇష్టం ఉన్నట్టు చేసిండ్రు.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని తీసేసి
ఫోటో తీసి వాళ్ళు తన్నిండొచ్చు నాకు అంటే అట్లా అవి కనిపిస్తలేదు, ఏడ పడేసిండ్రు తెలియదు.
ఎక్కడ పడేసారు అది? మరి పోలీస్ కంప్లైంట్ చేసారా?
పోలీస్ కంప్లైంట్ రాసినాము. ఈ గణపతులు లేవంటే సారు ఉంటలేదు. కొద్దిగా టైం, ఫోన్ చేస్తే కూడా నేను నాకు బిజీ ఉన్నది, మళ్ళీ మాట్లాడదాం అంటే రెండు మూడు సార్లు పోయినాం, 9 దాకా నిలబడ్డాం స్టేషన్లో ఇద్దామని.
ముందు మీరు కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ ఫస్ట్ ఎట్లా రాసి ఇచ్చేసినాక ఆయన రిటర్న్ కాపీ ఇవ్వకపోతే వాట్సాప్లో ఆయన మొబైల్ నెంబర్కి పంపించండి.
కంప్లైంట్.
కంప్లైంట్ రాసి ఫోటో కొట్టి మీ ఫోన్లో ఉంచుకోండి. ఒకవేళ ఆయన రిటర్న్ కాపీ ఇయ్యన్నాడు అనుకో, దాన్ని వాట్సాప్లో మళ్ళీ ఎస్ఐకి పంపించండి అదే రోజు. ఎందుకంటే అది ప్రూఫ్, మనం కంప్లైంట్ ఇచ్చినట్టు. దాంతో మనం SC commission, State SC Commission, Central SC Commission పోవచ్చు. కాబట్టి మీరు ఇప్పుడు ఎక్కడ దాకా మనం ల్యాండ్ ఆపిన మీద?
ఒక 10, 10 బై 10.
అది ఎవరిది?
అది ఇదంతా గవర్నమెంట్, ఇదంతా కమ్యూనిటీ హాల్ నుంచి ఈడ దాకా.
మన గ్రామ పంచాయతీ ల్యాండ్.
మరి సాఫ్ చేసుకోవచ్చు కదా.
సాఫ్ చేసుకోవచ్చు.
వాళ్ళు వేసిర్రు,
ఈడ జెండా ఎగరేస్తున్నామని ఒక నెల 2 నెలల నుంచి ఈడ ఎల్లమ్మ పెడతామని చెప్పేసి బొట్టు చల్లిండ్రు, అది చల్లిండ్రు, ఇది చల్లిపోయిండ్రు. సరే, మీరు
పెట్టుకోండి. ఎల్లమ్మ పెట్టుకొని, ఎల్లమ్మ కూడా మనదే కానీ, ఎల్లమ్మ పెట్టుకొని, మల్లమ్మ పెట్టుకొని మన దేవుళ్ళే కదా అవి కూడా.
10 బై 10 మనకు సరిపోతుంది.
కాకపోతే మనకు ఈడ అంబేద్కర్ ఎంత అవసరం ఉంటే అంత పెట్టమని అంటున్నారు.
రూమ్ వాడతలేము, చేస్తలేము. మనకు కావాల్సిందే గింతే, ఒక 8-10 ఫీట్లు సరిపోతుంది.
సరే, సరే. మీరు ప్రస్తుతం మీరు అందరు కలిసి ఒక కమ్యూనిటీగా ఏర్పడి దాంతో మీకున్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఫామ్ మీద రాసి అమీన్ సాబ్కి ఇవ్వండి. ఆ తర్వాత మనం కూడా జిల్లా నుంచి ఒకటి ఇచ్చేస్తాం. ఓకేనా?
ఓకే.
ఏమంటారు సార్? ధైర్యం ఉండు, భయపడాల్సిన అవసరం లేదు. ఓకే.
మనకు అన్ని రైట్స్ ఉన్నాయి, భయం ఎందుకు?
మరి బలము.